హాయ్ అండి, నేను మీ Vijaya. ఈరోజు వచ్చేసి ఒక స్నాక్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే స్వీట్ కార్న్తో వడ. ఈ వర్షాకాలంలో సాయంకాలం పూట ఈ మసాలా వడని వేసుకుని వేడివేడిగా టమాటా సాస్తో తింటూ ఉంటే చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. పిల్లలకి స్నాక్గా కూడా ఈ స్వీట్ కార్న్ వడ ఇవ్వచ్చు. ఇది చాలా ఆరోగ్యకరం. ఈ స్వీట్ కార్న్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ వడ ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక రెండు స్వీట్ కార్న్ పొత్తులు తీసుకుని ముందుగా శుభ్రంగా ఒలుచుకుని పక్కన ఉంచుకోవాలి. ఒక హాఫ్ కప్పు పచ్చి బఠానీలు కూడా నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఈ స్వీట్ కార్ను, చిన్న అల్లం ముక్క, ఒక అంగుళం ముక్క అల్లం ముక్క, మనం నానబెట్టి ఉంచుకున్న పచ్చి బఠానీ, ఒక రెండు ఎండుమిర్చి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకుని మిశ్రమంలో రెండు స్పూన్లు వరిపిండి, క్రిస్పీగా రావడం కోసం రెండు స్పూన్లు వరిపిండి, బైండింగ్ కోసం ఒక రెండు స్పూన్లు శనగపిండి కూడా వేసుకుని ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక బంగాళదుంపని పీల్ తీసుకుని ఇలా కూరగా తీసుకుని ఇందులో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బంగాళదుంప, కరివేపాకు, ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు కూడా వేసుకుని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు బాండి పెట్టి ఆయిల్ హీట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడేంత ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకుని ఇలా కలుపుకుని పక్కన ఉంచుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఈలోపు బాండి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వడల్లా చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్కటిగా వేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకుని లోపల నుంచి బాగా వేగిన తర్వాత డిష్ అవుట్ చేసుకుంటే పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల ఎంతో స్మూత్గా, ఎంతో టేస్టీ టేస్టీగా స్వీట్ కార్న్ వడ రెడీ. వీటిని ఇలా సాయంకాలం పూట చేసుకుంటే పిల్లలకి స్నాక్గా కూడా పనికొస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఆరోగ్యకరం. ఒకసారి ప్రయత్నించి చూసి నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వర్షాకాలంలో ఈవినింగ్ స్నాక్గా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.